రాష్ట్రంలో వచ్చి ఎంతో మంది యువకుల్ని ఈ సోషల్ మీడియా పోస్ట్ అని చెప్పి నేను పెట్టి వాళ్ళని అరెస్టులు చేసి చట్టాన్ని చర్చలు తీసుకోవడం ప్రజాస్వామ్యంలో జరగలేదు వాయిదా తీర్మానం ఒకసారి తిరస్కరించిన తర్వాత అది అనేది సాంప్రదాయం కాదు దయచేసి మీరు వేరే ఫార్మేట్ లో రండి దీని మీద కూర్చోవడం మంచి పద్ధతి కాదు సభ్యులు వాళ్ళ దగ్గరికి వచ్చి ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం వాళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారో వీళ్ళు ప్రశ్నలు రాయడానికి వచ్చారనేది మాకు అర్థం కావట్లేదు ఎందుకంటే గతంలో చూసాం ఆ సభలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎకిల్ నవ్వులనేవి సమాజం తలదించుకునే విధంగా చేయించడం జరిగింది తర్వాత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని విధంగా అనితా గారిని మినిస్టర్ అనితా గారిని కాకుండా ఖలీ లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి స్వాయానా చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందన్నమాట ఈ రాష్ట్రంలో ఎలాంటి ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడిని చుట్టూ ముట్టి రాష్ట్రానికి సంబంధించిన టైం ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటిని కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా ఇవాళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ కూర్చొని ఎల్వైపు గారు కూర్చోకండి